ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రేషన్ పంపిణీ పైన కేంద్రం సంచలన ఆదేశాలు, 3 నెలల రేషన్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా పూర్తిగా అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీళ్ళకైతే వెళ్ళిపోదామండి. రేషన్ పంపిణీ పైన కేంద్రం సంచలన ఆదేశాలు జారీ చేసింది. 3 నెలల రేషన్ కోటాను ఒకేసారి పంపిణీ చేయాలని, జూన్, జూలై, ఆగస్టు నెలలకు సంబంధించి రేషన్ కోటాను ఒకేసారి లబ్ధిదారులకు పంపిణీ చేయాలని అన్ని రాష్ట్రాల సివిల్ సప్లై అధికారులకు కేంద్రం ఆహార ప్రజా పంపిణీ మంత్రిత్వ శాఖ అయితే లేఖలు రాసింది. వర్షాకాలాన్ని దృష్టిలో ఉంచుకొని కేంద్రం ఈ నిర్ణయాన్ని తీసుకున్నట్లు సమాచారం. వానాకాలంలో ఆహార ధాన్యాలు నిల్వ, రవాణాలో ఇబ్బందులు వచ్చే అవకాశం ఉందని కేంద్రం భావిస్తుంది. దీంతో ముందు జాగ్రత్తగా చర్యగా 3 నెలల రేషన్ను అనేది ఒకే నెలలోనే ఇవ్వాలని నిర్ణయం తీసుకుంది. మే 31లోగా లబ్ధిదారులకు రేషన్ అందించాలని, ఇక ఇందుకోసం ఎఫ్సిఐ గోడౌన్లో తగినంత నిల్వలు ఉండేలా చూసుకోవాలని, రాష్ట్ర ప్రభుత్వాలతో సమన్వయం చేసుకొని అవసరమైన చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేసింది. తెలంగాణలో మే నెల కోట రేషన్ బియ్యం పంపిణీ ప్రక్రియ పూర్తవుతున్న నేపథ్యంలో జూన్ లో 3 నెలల కోటాను విడుదల చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి తెలిపినట్టు సమాచారం. ఈ మేరకు 3 నెలలకు కావాల్సినటువంటి సన్న బియ్యం సమకూర్చుకునేందుకు సివిల్ సప్లై అధికారులు కసరత్తు చేస్తున్నారు. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా స్టేజ్ 1, స్టేజ్ 2 గోదాములు మే నెల పంపిణీకి పోగా ఇంకా ఎన్ని టన్నుల బియ్యం నిల్వలు ఉన్నాయనే వివరాలు అయితే సేకరిస్తున్నారు. వీటి ఆధారంగా 3 నెలలకు సంబంధించిన రేషన్ కోటాను జూన్లోనే పంపిణీ చేసేలా ప్రణాళికలు తయారు చేస్తున్నారు. ప్రతి నెల 1.75 లక్షల టన్నుల బియ్యం అవసరం. ఈ లెక్కన 3 నెలలకు సుమారు 5.25 లక్షల టన్నుల బియ్యం అవసరమైతే ఈ క్రమంలోనే సన్నవడ్లు మిల్లింగ్ వేగవంతం చేయాలని మిల్లర్లకు ఆదేశాలు.